అరెస్ట్ చేయాలి బండి శివుడును వెంటనే. అరెస్ట్ చేయాలి బండి శివుడును వెంటనే.
ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడదాం, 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 పోరాడదాం.
ఆధునిక కాలంలో వెట్టి చాకరీ కొనసాగడం సిగ్గు సిగ్గు. ఆధునిక కాలంలో పాశవిక చర్యలు నశించాలి. దళిత గిరిజన మహిళలపై దాడులు. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు సోషల్ మీడియా ద్వారా కుల నిర్మూలన పోరాట సమితి, సమతా సైనిక్ దళ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, దళిత బహుజన విద్యార్థి మహిళా ఆదివాసీ సంఘాల పిలుపు మేరకు వివిధ రాష్ట్రాల్లోంచి, జిల్లాల్లోంచి విచ్చేసిన వారందరికీ కూడా ఉద్యమ అభినందనలు, ఉద్యమ పోరాట జేజేలు. వేర్వేరు ప్రాంతాల్లోంచి, వేర్వేరు సంఘాల్లోంచి వచ్చిన పెద్దలు, మిత్రులందరూ కూడా ఒక్కొక్కరుగా ఈ ఈ పోరాటానికి మద్దతు ప్రకటిస్తూ మిమ్మల్ని మీరు పరిచయం చేసుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నాం. నిజానికి ఈ సంఘటన చాలా చాలా దుర్మార్గమైంది. ఆ సంఘటన గురించి చదువుతూ ఉంటే, చూస్తూ ఉంటే, వింటూ ఉంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంది. ఆధునిక కాలంలో ఉన్నామా, పశువుల కాలంలో ఉన్నామా, అనాగరిక కాలంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. అందులోనూ గొడ్లను కోసే వాళ్ళను, పులి దంతాలను పీకే వాళ్ళను, సింహాల చర్మాలను ఒలిచేటువంటి ఆ చెంచు జాతుల మీద ఇక్కడ ఉండేటువంటి మేకలను, గొర్రెలను కాసే వాళ్ళు పులులతో బతికే వాళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీరు గమనిస్తున్న ఏ తమ్ముడు,
చిన్నగా మీరు కొంచెం.
మనం గమనిస్తూ ఉంటే మిత్రులారా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెంది మనం చంద్రుడిపై ఇల్లు కట్టుకోవడం గురించి ఒకవైపు ఆలోచిస్తున్నాం. కానీ కేవలం ఇరవై ఏళ్ళ క్రితం గుట్టలపై, కొండలపై ఉన్నటువంటి వాళ్ళని ఈ ఆధునిక సమాజం వైపు కిందికి తీసుకొచ్చి వాళ్ళని కాపాడుకోలేకపోవడం అనేది మన నాగరిక సమాజం తలదించుకొని సిగ్గుపడేటువంటి పరిస్థితి. ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా, ఇన్ని సంవత్సరాలుగా రాజ్యాంగం అమల్లోకి వచ్చినా, ఈ చెంచు పెంటల్లో నుంచి పద్నాలుగు పెంటల్లో నుంచి దాదాపు రెండు వందల కుటుంబాలు, ఐదు వందల మంది ప్రజలని కూడా మనం సమాజంలో కలుపుకోలేకపోయామంటే ఇక మనం కుల నిర్మూలన ఎక్కడ చేస్తాం? ఈ సామాజిక ఆర్థిక అంతరాలను ఎన్నడూ పోగొడదాం? ఈ రాజ్యాంగ ఫలాలని, సమానత్వాన్ని ఎప్పుడు అందిస్తాం? మనుషులలో మానవత్వాన్ని ఎప్పుడు నెలకొల్పుతాం అనేది చాలా భయాందోళనకు గురి చేస్తా ఉన్నది. ఒక సోషల్ యాక్టివిస్ట్గా నేను చాలా బాధపడుతున్నాను.
ఐదు వందల మందిలో గడిచిన పది సంవత్సరాల్లో రెండు వందల మంది చచ్చిపోతా ఉంటే ఇక్కడ కనీసం ఆ సావులు లెక్క పెట్టేటోళ్ళు సచ్చిర్రా బతికిరా అని అడుగుతా ఉన్నాం. వైద్య ఆరోగ్య శాఖ చచ్చిపోయిందా బతికిందా అని అడుగుతున్నాం. అలాగే అనేక డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి చచ్చిపోతా ఉన్నప్పుడు మరి ఈ అబ్కారీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? అలాగే కనీసం పదో తరగతి చదివిన వాళ్ళు ఐదు వందల మందిలో కేవలం ఆడవాళ్ళు మగవాళ్ళు పది మందే ఉన్నారంటే మన విద్యా వ్యవస్థ తొంభై శాతం డెబ్బై శాతం అంటే ఎంత సిగ్గుపడాలో ఆలోచించండి. పక్క రాష్ట్ర కేరళలో వంద శాతం అక్షరాస్యత ఉందని చెబుతుంటే గర్వపడతా ఉన్నాం. ప్రపంచ జనాభాలో అత్యధిక ఉన్న చైనా కూడా విద్యారంగంలో ముందుకెళ్ళింది. కానీ ఇక్కడ ఎంత దుర్మార్గం. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఒక మహిళ ఈరోజు ఇంత దుర్మార్గంగా ఎందుకు బలైంది? ఈ ఈ చట్టాల మీద భయం లేని పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఒక పాశవికంగా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఎంత దుర్మార్గము, ఒకే ఇంట్లో పది రోజులు బంధించడం ఎంత దుర్మార్గము. సినిమాల్లో చూపించిన విధంగా విలన్స్ అక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్లు ఎంత హింసిస్తే సినిమా అంత సక్సెస్ అయింది అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి శివుడు అనేవాడు వాడు నిజంగా ఆ పేరు పెట్టుకొని ఎంత దుర్మార్గం చేసిండో ఒకసారి చూడండి. మంచి ఒక పని చేసే మహిళ, ఈ భూమి నాకు కావాలని పోరాడిన మహిళ ఆమె. ఆమె అత్యాచారానికి గురైన మహిళ కాదు, వ్యవస్థ చేయబడ్డ మహిళ కాదు, ఆ ఆమె అవమానించి బాధపడ్డ మహిళ కాదు, పోరాడిన ధిక్కార వనిత ఆమె. తనకు ఉన్నటువంటి భూమి తన భర్త బానిసయ్యో భయపడో ప్రలోభాలకి గురయ్యో తాను ఆ భూమిని కోల్పోతే, నా భూమి నాకు కావాలి, నా ముగ్గురు కూతుళ్ళకి నేను భూమిని కాపాడాలనుకుని పోరైనటువంటి భూ పోరాటం ఇందులో ఉన్నది. చదువు లేకపోయినా తనపైన యాదవులు ఇద్దరు క్రూర మృగాల్లా ఉన్నా ఆమె సావుతో పోరాడి మిగతా ప్రపంచంలోని పీడిన మహిళలందరికీ ఆమె ఒక ధిక్కార స్వరంగా పోరాట మహిళగా తన శక్తిని చూపించి సభ్య సమాజాన్ని ఆలోచింపజేసింది. మాకు ఇంకొక కోణంలో బాధ అనిపిస్తుంది. ఊరూరా అనేక మహిళా సంఘాలు ఉన్నాయి. పది మంది కలిస్తే ఒక గ్రూపులు అయ్యారు. ఆ అక్కలు ఎటుపోయిర్రు? మా అక్కలు ఎటుపోయిర్రు? మహిళలని ఆర్థికంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పినటువంటి అక్కలు ఎటుపోయిర్రు? ప్రతి ఊర్లో వార్డు మెంబర్ తమ్ముడు మీరు ఏం చేయాలి వెళ్ళిపోరు. ప్రతి ఊర్లో ఖచ్చితంగా ముప్పై శాతం మంది మహిళలు వార్డు మెంబర్లు ఉన్నారు. ఆ వార్డు మెంబర్ మహిళలు ఎటుపోయిర్రు? ఏ పార్టీ అయినా మహిళలనే వేయాలి కదా. మహిళా సంఘాలు ఎటుపోయినాయి? వీళ్ళకు పొదుపు సంఘాలు ఎటుపోయినాయి? వీళ్ళకు ఆర్థికంగా అభివృద్ధి చేసే సంఘాలు.